Hi friends, welcome to my YouTube channel Moksha Sree. ఇవాళ మనం తోటకూర ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ముందుగా తోటకూరని ఇలాగ శుభ్రంగా కడుక్కోవాలి నీట్గా, ఎందుకంటే ఇందులో ఇసుకుంటుంది. ఎక్కువ సార్లు కడుక్కుని ఉంచుకోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకుని పొయ్యి మీద పెట్టుకుందాం. ఇలా ఒక గ్లాస్ వాటర్ వేసుకుని పొయ్యి మీద పెట్టుకుని మూత పెట్టుకుందాం. ఇలా స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టుకుని మూత పెట్టుకుందాం. ఇలా ఉడకబెట్టుకోవాలి. దీన్ని బాగా పిండేసి మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. వాటర్ ఇందాక మనం కొన్నే పోసాం కదా గ్లాస్ వాటర్, ఆ గ్లాస్ వాటర్కి చూడండి ఎన్ని వాటర్ ఉన్నాయో కానీ బాగా పిండేసి తీసుకుందాం. ఇలా చేతితో తీసుకుని ఇలా పిండవాలి బాగా, వీడియోలో చూపించినట్టుగా ఇలా పిండి తీసుకోవాలి. ఇందాక చూడండి దీని నిండా వచ్చింది ఆకు, మీకు వీడియోలో చూసిన విధంగా మనకి ఉడికితే చాలా తక్కువ అయిపోద్ది, అందుకే మనకి ఫ్రై కూడా తక్కువ అనిపిస్తుంది. నేను పెద్ద కట్టలు రెండు తీసుకున్నాను. రెండు తీసుకుంటే నాకు ఇంత అయింది. వాటర్ లేకుండా పిండుకోవాలి. ఇలా మొత్తం అంతా పిండేసుకోవాలి. ఇలా మొత్తం పిండుకొని ఇలా ఉంచుకోవాలి. ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకుందాం మనం. పొయ్యి మీద బాండి పెట్టి బాండీలో ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సాయి మినపప్పు, పచ్చెనపప్పు, జీలకర్ర వేసి వేగనివ్వాలి కొంచెం. ఆకు పదార్థాలు చాలా మంచిది ఆరోగ్యానికి కూడా. మనకి ఎక్కువగా తీసుకోమని కూడా చెప్తారు కదా డాక్టర్స్ అది కూడా మనల్ని.
ఇందులో అవి ఫ్రై అయినాయి కదా, వేగినాయి కదా, పచ్చిమిర్చి వేసుకోవచ్చు. ఇందులో మనం కారం వేయము కదా, అందుకని పచ్చిమిర్చి వేస్తున్నాము. తోటకూర మనం ఎంత తీసుకున్నా కూడా తక్కువగానే అనిపిస్తుంది, ఎందుకంటే అది ఉడికేటప్పటికి చాలా తక్కువగా వస్తుంది. అందుకని ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలి మనం ఆకుకూరలు. కరివేపాకు, నేను ఆల్రెడీ ఒలిచి ఉంచుకున్నాను వెల్లుల్లి. వెల్లుల్లి కూడా వేసుకోవాలి. మనకి తోటకూర కర్రీకి వెల్లుల్లి ఎక్కువ ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అందుకే నేను వెల్లుల్లి ఎక్కువ వేస్తాను. ఇవి కూడా కొంచెం వేగనివ్వాలి. తోటకూర వేసేసుకుందాం. ఉడకబెట్టుకోవాలి. ఎందుకు ఉడకబెట్టుకోవాలంటే పచ్చివాసన ఏమన్నా ఉంటే పోతుంది తోటకూరలో, అందుకని ఉడకబెట్టుకుని వేసుకుంటే బాగుంటుంది. మిక్స్ చేసేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుందాం. ఇందులో ఉప్పు పసుపు వేసుకుందాం. ఉప్పు పసుపు వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఒక 2 మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుంది. ఆల్మోస్ట్ అయిపోయింది మనకి తోటకూర ఫ్రై మనకి రెడీ అయిపోయింది. ఇందులో మనకి ఐరన్ ఎక్కువగా ఉంటుంది, అలాగే కాల్షియం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది తినడం వల్ల రక్తం కూడా బాగా పడుతుంది. అందుకని ఈ రెసిపీని కూడా ట్రై చేసి తినండి. ఆకుకూరలు కూడా మనకి చాలా మంచిది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you friends, love you all.